హాయ్ ఫ్రెండ్స్, సమస్యలు అనేవి ప్రతివాడికి వస్తుంటాయి. మనకు ఎదురయ్యే ప్రతి సమస్య మనకి పెద్దదిగా కనిపిస్తుంది. నిజానికి సమస్య పెద్దది కాదు my dear friends, ఒక్కసారి దాన్ని పరిష్కరించాలి అనుకోవడమే దానికి కారణం. సక్సెస్ఫుల్ పీపుల్ కూడా సమస్యల నుంచి పారిపోరు, వాళ్ళకు కూడా సమస్యలు వస్తుంటాయి. వాళ్ళు సమస్యల్ని పద్ధతిగా పరిష్కరించుకుంటారు. ఈరోజు మనం ఏ సమస్యనైనా ఎలా పరిష్కరించాలి అనేది ఒక 5 step method గురించి తెలుసుకుందాం. స్టెప్ 1 ఏంటంటే సమస్యను స్పష్టంగా నిర్వచించుకోవాలి. చాలామంది ఇక్కడే తప్పు చేస్తుంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే నా జీవితం బాగాలేదు, లేదా నా వ్యాపారం నడవట్లేదు, ఇట్లా ప్రతిదీ చెప్పుకుంటారు. ఇవి సమస్యలు కాదు, ఇవి అయోమయాన్ని, కన్ఫ్యూజన్ని కలుగజేస్తాయి. స్పష్టంగా సమస్య ఇలా రాసుకోవాలి. నా నెలవారీ ఖర్చులు నా ఆదాయాన్ని మించిపోయాయి, లేకుంటే నాకు కావాల్సిన నైపుణ్యం నాకు లేదు, దానివల్ల ప్రమోషన్ ఆగిపోతుంది, లేదా పెద్ద స్థాయికి నేను చేరుకోలేకపోతున్నాను. ఇలాంటి పరిస్థితులు మనం ఏం చేయాలంటే ఒక్క వాక్యంలో చెప్పలేని సమస్యలను మనం పరిష్కరించుకోలేం. సమస్యను పేపర్ మీద రాసుకోవాలి. స్పష్టత వచ్చిన క్షణంలో మనకు ఒత్తిడి తగ్గుతుంది. స్టెప్ 2 ఏంటంటే సమస్యను చిన్న చిన్న భాగాలుగా విడగొట్టుకోవాలి. పెద్ద సమస్య భయపెడుతుంది, చిన్న చిన్న సమస్యలు అంతగా భయపెట్టవు. ఉదాహరణకు నాకు ఆర్థిక ఒత్తిడి ఉంది అంటే ఆదాయం సమస్య, ఖర్చుల సమస్య, అప్పుల సమస్య, అత్యవసర నిధులు లేకపోవటం సమస్య. ఇప్పుడు సమస్య పెద్దగా భూతంలా కనపడదు, మనం చిన్నగా విడగొట్టిన తర్వాత చిన్న చిన్న దశలుగా మారిపోతుంది. ఇక్కడ రూల్ ఏంటంటే పర్వతాన్ని మనం ఒక్కసారిగా ఎక్కలేం, ఒక్కొక్క అడుగు చొప్పున మెల్లగా ఎక్కాలి. స్టెప్ 3 ఏంటంటే పరిష్కార మార్గాల గురించి ఆలోచించాలి, సొల్యూషన్స్ గురించి ఆలోచించాలి. ఇది క్రియేటివ్ దశ అన్నమాట. ఇక్కడ మనము భయపడకూడదు. ఎన్ని పాసిబుల్ సొల్యూషన్ మనకు మనసుకు తడతాయో అవన్నీ కూడా రాసుకోవాలి. ఆదాయం పెంచుకోవటం, ఖర్చులు తగ్గించటం, కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవటం, సైడ్ బిజినెస్ తీసుకోవటం, లేదా వేరే వ్యక్తుల నిష్ణాతుల సలహాలు తీసుకోవటం, కొన్ని లక్ష్యాలని వాయిదా వేసుకోవటం. రూల్ ఏంటంటే ఒక్కోసారి పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తూ పోతేనే వాటి నుంచి మంచి ఆలోచనలు పుడతాయి. దీన్ని బ్రెయిన్ స్టార్మింగ్ అంటారు. స్టెప్ 4, ఒక బెస్ట్ సొల్యూషన్ మనం ఎంచుకోవాలి. ఇప్పుడు మనల్ని మనం 3 ప్రశ్నలు అడుగుకోవాలి. ఇది ఆచరణయోగ్యమా? ఇప్పుడే మనం దీన్ని ప్రారంభించగలమా? లేదా ఇది నా లక్ష్యాన్ని దగ్గరికి చేస్తుందా? ఒక 10, 20 కాదు, ఒక్క మార్గాన్ని మనం ఎంచుకోవాలి. One path we have to choose. ఈ రోజు నుంచి చేసే మంచి ప్రణాళిక రేపటి పరిపూర్ణ ప్రణాళిక కంటే గొప్పది. కాబట్టి ఈ రోజునే మనం కార్యంలోకి దిగాలి, యాక్షన్ మోడ్లోకి రావాలి. ఆలోచనలతో సమస్యలు పరిష్కారం కావు, యాక్షన్తోనే సమస్యలు పరిష్కారాలు అవుతాయి. ఒక చిన్న అడుగు చాలు my dear friend. ఒక ఫోన్ కాల్ చాలు, ఒక కొత్త పరిచయం, ఒక కొత్త క్లయింట్, రోజుకు ఒక గంట ఎక్కువ నేర్చుకోవటం, ఒక నిజాయితీ గల సంభాషణ మన ధైర్యాన్ని పెంచుతుంది. రూల్ ఏంటంటే యాక్షన్ అనేది మనకి స్పష్టతను తీసుకొస్తుంది.
సమస్యలు అనేవి మనకి శిక్షలు కావు my dear friend. ప్రతి మనిషికి జీవితంలో వస్తూనే ఉంటాయి. ఇవి ఎదుగుదలకు మార్గదర్శకాలు అని మనం అనుకోవాలి. సమస్యను స్పష్టంగా నిర్వచించుకోవాలి, భాగాలుగా విడగొట్టుకోవాలి, సృజనాత్మకంగా ఆలోచించాలి, ధైర్యంగా నిర్ణయం తీసుకోవాలి, క్రమంగా చర్యలు తీసుకుని యాక్షన్లోకి దిగితే ఏ సమస్య అయినా పరిష్కరించగలం. సమస్యల్లో మనం కూరుకుపోము, ఒక పరిష్కారానికి ఒక్క నిర్ణయం దూరంలోనే ఉంటాం. ఆలోచించాలి, అమలు చేయాలి.